ముప్పై మూడు జిల్లాలేమా సగం తెలంగాణ రాష్ట్రం అయితే ముప్పై మూడు జిల్లాలైతే లాటరీ పద్ధతి మా లాటరీ పద్ధతి మా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ఏమా బేగంపేట లాటరీ పద్ధతి ఫస్ట్ క్లాస్ అయితే ఒక లాటరీ చాలా సార్ జో గవర్నమెంట్ మా అప్పుడైనా దాదాపు ఏ స్కూల్ ఏమా పదమూడు ఏ కొంత సీట్లు కేటాయించు తన ప్రత్యేకంగా వితౌట్ ఫీజు మొత్తం జీరో జీరో పిశాసి అప్పుడు లాటరీ పద్ధతి మా సీట్లు అవ్వచ్చు సార్ ఇప్పుడు దాదాపు ఇరవై ముప్పై మంది బోయ్ స్కూల్స్ కూడా యాభై మంది ఇరవచ్చు సార్ వారో తరచుకి ఫస్ట్ క్లాస్ టెన్త్ క్లాస్ వరకు వారో వాదన సార్ కావచ్చు ముందరు సారు రేణు హాస్టల్స్ లాటరీ పద్ధతితో వేగి ఢిల్లీ పబ్లిక్ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ఏమో సీట్ దిగిరాదు ఎవైనా ఆదిలాబాద్ దిగిరాయి ఖమ్మం మీద దిగిరాయి మహబూబ్ నగర్ దిగిరాయి కరీంనగర్ దిగిరాయి से बीएसटीसी हैदराबाद आदिकरा तो हैदराबाद मा दिख है रहा है जना तो जिन रे में சின்ன పిల్లలు ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ హాస్టల్ రతగా वो तो గవర్నమెంట్ స్కూల్స్ తో గవర్నమెంట్ ఫ్రీ దేరి పడుకున పుడువుడ రేవను కస కత खान रहो खान తో రేవను తీం పుడ మయార్ ఖాన్ ఆసో పేటెంట్ బుక్ మే రాజు స్టూడెంట్స్ కదాంగ తో ఫస్ట్ సెకండ్ క్లాస్ కతో ఉంది రేది 1 4 క 500 ವರ್ಷ రత సన్ వయ్ ఏది మా హాస్టల్స్ నా ప్రైవేట్ హాస్టల్ సే మా రికార్డేడ్ కీతా గిరిజన అప్పుడు గోర్నమెంటే గిరిజన బాల బాలికలు గోర్మే ఎస్టి కన్ కితానే లాటరీ పద్ధతి మాకు కాణగా జరుపు సార్ ఇంకా హాస్టల్స్ ప్రైవేట్ స్కూల్ దినే బేగంబేడ్ దినే రామంతపూర్ దినే బట్ హాస్టల్ ఫెసిలిటీస్ చేయి హాస్టల్ ఫెసిలిటీస్ చేయి तो काई करू तो, रहें कतर तो न सोचा रेन कतरा काणो अंदर वेतानी अत्र वैल्यूएबल सजो कोन सीट लेना हॉस्टल फेकन हो तो बलाले का आजन गोरमाटी जातमा जो अपने समाज समाजमा एक प्राइवेट स्कूल में जॉइन करनो गण कतो कतरा फी जेरी छ वर्षारो अपन एजुकेशन मतलब लार पड़दारि पिसा कसम पिसा भांगर वेनी

जना आदि कोम कर रहे कोई ना सीट रहे हमें ना हैदराबाद पब्लिक स्कूल है प्राइवेट हॉस्टल फीस चिन्ह पिल्ले में देख लो अब मोड का तो कोई ना रहेगा अब टेंथ क्लास इंटरमीडिएट का तो नो खा लो उमेर वो अवसर देख लो से देख ले बट चिन्ह पिल्ले कहरे दस हजार रुपया ఫీ దిల్ స్కూల కిలోమీటర్ రామంతపురే గో చాలా చాలా బాగా గురించి హాస్టల్ దాత నేను దానాని చిన్న పిల్లలు హెల్దీ ఫుడ్ దాని తర్వాత బయట పోయినా ఓనా ఫుడ్ మజారు అను మొత్తం పదిహేను ఇరవై మంది పెద్ద హాల్ మా చిన్న చిన్న పిల్లలు కాబట్టి సేన హెడ్డ బెడ్ హాల్దే సేన ఎక్క రూమ్ లో మా సో అది హాస్టల్ వార్డన్ లో కదా హాస్టల్ వార్డన్ కానీ ఉండే మునాదే అది గోర్మంట్ చోరీపర టెన్త్ క్లాస్ ఏం పర్ హను కొన్ని హాస్టల్ వాడన్స్ కరెరు ఇచ్చే కారణాలు ఇస్తే ప్రైవేట్ హాస్టల్ మాకు హాలతో అత్ర కారణాలు రా అత్ర వాల్యూబుల్ ఉన్న దాదాపు లక్షలు ఎత్తిర ఫీజు ఢిల్లీ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ఏమా ఉన్న అప్పుడు ఫ్రీగా సీట్లు జరిపితే అప్పుడు గవర్నమెంట్ చిన్న పల్లెటూరు తాండాటి ఆమెస్ చైనా మంచిగా ఎడ్యుకేషన్ రేవ్ కానీ ఆలోచన కర్లతో అయితే రికరణ హాస్టల్స్ వచ్చాయి అదే హాస్టల్స్ రేవను

హాస్టల్ కోసం దేనికి ఆలోచన అయితే హాస్టల్ బి దేవుడు హైకోర్టు ఏమో కేసు భావం కేసు భారత ప్రభుత్వం కేసీఆర్ హైమాండ్ బి ఈ ప్రభుత్వం కచ్చవరపు లీడర్లు కత్రాపు అధికారులైన సీఎంలు దాని బీ దాదాపు అసలు ఓ స్కూల్ ఏమో కాయించా కూల్చా గవర్నమెంట్ కత్ర వరకు న్యాయం జరిగి ప్రతిదీ యొక్క ఫైల్ రెడీ బిల్లు నువ్వు దాంబి కర్మలస్ కే ప్రభుత్వమైన పూజతో సరే కన్నా స్పందించిన ఒకటి మీ రోజు అవును ఒక రేపు పేరే దాదాపు ద్విని వర్షాలకు పేరేను ఒక హైకోర్టు మా కేసును ఒక యాభై పేజీలు రెడీ కరలేను హైకోర్టు అయినా దా హైకోర్టు ఆ కేసు రాలేదనా హైకోర్టు మా కానీ ఇచ్చే కారణాలు ఆమె సీట్లు బేరవుతాం కథ రోను చోటు చేస్తే ఖమ్మం వర కత్తి లేవును ఆదిలాబాద్ ఇప్పుడు వరంగల్ వాళ్ళ కథలో మహబూబ్ నగర్ వాళ్ళ కత్తిలో హైకోర్ట ఏమా కేసు ఓ హైకోర్టు అయితే ఖచ్చితంగా నిన్ను ఇమీడియట్ గా హాస్టల్ ప్రొవైడ్ కరనుకున్న ప్రభుత్వమే ના પ્રભુત્વ અધિકારનો વાનવેતાને રાસૂત પ્રોજેક્ટ કરા કાખન કેબીની ફોટો બેજ દેગે ફોટો બગ સ્ટેપ તો હાઈકોર્ટ કી તો હાઈકોર્ટ દરવાજી પ્રભુત્વ માને કોની આત્રા દેગોતો ગોરમાટી જાતના કુશી જાતવાળા કેતો તકનોવાદ માન દેતો પણ ગોરમાટી જાત કે કરન ગતો પ્રેકે કાયો મને હમી માનની માનિતો જે હોડો કાઈ કી દેગોતો હોડો કોડ ધિકારના కోటరు వాతి దికాణకిదే కదా ఏమంటే హోటో కేసు కాదు హోట హైకోర్టే మా కేసు కాలో హైకోర్టే మా కేసు కాస్టి కమిషనర్ ఎస్టీ కమిషన్ ఢిల్లీ మా దాన్ రాకపోతే కానీ కావచ్చు ట్రైన్ దాని పిసార్ ఏంటో సొంత పిసార్ కాసే గవర్నమెంట్ చుచార్ బాగు కూడా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ గవర్నమెంట్ సుచారు సదవరత్తు కనుక తో గిరిజన బాల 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 బాలికలు సదవరేత కనుకతో జాతన కత్రకు మంచి నామో హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ కుమకున్న లక్షల ఫీజు కావాలని ఉందరితో పాటు బ్రైట్ ఉందరు నాలెడ్జ్ ఇచ్చి దారావు ఎస్టీ కమిషనర్ ఢిల్లీలో కూర ప్రత్యేక విధానం ఎమ్మటే ఢిల్లీ కమిషనర్ అతిథి బల ఇచ్చిన అది ప్రభుత్వం వాళ్ళ బలం కసనా అత్ర లేట్ కసన్ కేజనా ఏక బిల్డింగ్ లే తి రెంటెడ్ బిల్డింగ్ లాన్ కోటి యాభై లక్షలు కేటాయించాను ప్రతి సంవత్సరం కోటి యాభై లక్షలు దేని ఫెసిలిటీ కానీ కానీ అవసరం రో ప్రతిదీ తీర్చునుక సామాన్య వ్యక్తి భట్టు వెంకన్న భ్యాతి ఆది నా సక్సెస్ గోర్మ జాతీ కాం కరను తమకాయ యుద్ధం కరను కింద ప్రధాన మారను కింద కూర్చోబాను అవసరం చేయిన పోరాటం కరను

చూశారని నెక్స్ట్ ఇయర్ ఈ అకాడమీకి రేగిస్తా ఆ రోజు కూడా తమలో ఖచ్చితంగా గోరభాయి బియ్య పడితే వెంకటన్న బియాని వస్తే ధన్యవాదాలు తెలియదు కొత్త హాస్టల్ ఏమో ఫుడ్ హాస్టల్ ఏమో మంచిగా కావచ్చు నాకు కూడా హాస్టల్కి చదువు హామీలో చూపించడం గోరమాటి సమాజమా కత్తగా పెద్ద పెద్ద బలబల్ లీడర్లు హాస్టల్ ఏమా కానీ ఇంకొకట కానీ ఇంకొకట మీ కాదు బాగా రాజు స్థాయి మా హామీలో చూపించను ఆజ్ఞా అలాంటి వాళ్ళని అప్పుడు గుర్తించలేను బట్ వెంకన్నర్భియ్య నిజంగా హాస్టల్ తెలుగు లాయచ కనుకతో